వాళ్ళ కంటి నిండా యతీశ్వరుల యొక్క వైభవాన్ని మనం సేవించేలాగా, మనసారా యతీశ్వరుల యొక్క వైభవాన్ని మనం అనుభవాన్ని పొందేలాగా ఇవాళ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ స్వామి వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని సేవిద్దాం.
యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ విశ్వావసునామ సంవత్సరం మనకు అద్భుతమైన భాగ్యాన్ని అనుగ్రహించింది కాలస్వరూపుడైనటువంటి పరమాత్మ. లోకంలో ఉండేటువంటి సత్సంప్రదాయ పరిరక్షకులుగా ఉండేటువంటి మహనీయులని స్మరించగలిగేటువంటి ఒక మంగళకరమైనటువంటి కార్యక్రమాన్ని మనం అనుభవిస్తున్నాం ఈ పూట. పరమ పూజ్య శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ స్వామి వారి నేతృత్వంలో గోదా గోకులమని చక్కటి అందమైనటువంటి అభినవ శ్రీరంగం, వారి అభినవ మేలుకోట అని అక్కడొకటి పెడితే ఇది అభినవ శ్రీరంగంలా అద్భుతమైనటువంటి ఆ స్వరూపాన్ని దర్శిస్తే చాలు శ్రీరంగాన్ని దర్శించిన అనుభూతి కలిగేట్టుగా ఆలయాన్ని ఇక్కడ చక్కటి నిర్మాణం చేసి స్వామికి చక్కటి ఆరాధనలు సాగేట్టుగా చేస్తున్నారు. ఆ తత్వాన్ని లోకానికి ప్రకటించే మహనీయులను స్మరించగలిగేటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని కూడా వారు ఈనాడు మనందరి చేత సేవింపచేస్తున్నారు. వారు వారి ఆచార్యులుగా ఆశ్రయించి ఏ తత్వాన్ని తెలియజేసేటువంటి రహస్యం మనకి మంత్రార్థం ఉంటుందో దాన్ని చక్కగా సేవించుకొని ఆ తత్వాన్ని అనుగ్రహించిన వారిని స్మరించే ఒక క్రమంలో వారు స్మరిస్తూ మనందరి చేత స్మరింపజేసేటువంటి ఒక కార్యక్రమాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. వేదిక చూడండి, పెద్దలైనటువంటి పూజ్యులైనటువంటి జీయర్ స్వామి వారు, అలాగే తత్వజ్ఞానం కలిగినటువంటి మహనీయులు పండితులు, అందరూ కలిసి సభా నిర్వహణ చేస్తున్నటువంటి శఠగోపాచార్య స్వామి వారితో కలిసి 16 మంది వేదిక మీద ఉన్నారు. నారదుణ్ణి వాల్మీకి అడిగాడు, లోకంలో ఉత్తమోత్తమైనటువంటి మనిషి చరిత రాయమని అడుగుతున్నావయ్యా, మరి అలాంటి లక్షణాలు కలిగిన వాడు ఎవడైనా లోకంలో ఉన్నాడా అంటే 16 గుణాలు కలిగిన వాడు రాముడు అని ఆనాడు నారదుడు ఉపదేశం చేస్తే 16 గుణాలు ఒక వ్యక్తిని స్మరించడం కోసం ఒకచోట చేరినట్టుగా కవి కేసరి ఇందాక చెప్పారు, శబ్ద కేసరి, అలాంటి పూజ్యశ్రీ ఉభయ వేదాంతాచార్య రఘునాథాచార్య స్వామి వారి యొక్క శత జయంతి ఉత్సవాల యొక్క వైభవాన్ని చెప్పడానికి అన్ని గుణాలు ఒకచోట చేరినట్టుగా 16 గుణాలు, 16 మంది మహనీయులు, పూజ్యులు, జీయర్స్వాములు, అలాగే జ్ఞాన సంపన్నులు. ఇందాక మనకి చెప్పారు, భగవద్ రామానుజులు సిద్ధాంతాన్ని సంప్రదాయాన్ని లోకంలో ప్రవర్తింపజేసే క్రమంలో 74 సింహాసనాధీశులని వారు లోకంలో ప్రవర్తింపజేస్తే దాంట్లో జీయర్స్వామి వారు ఉన్నారు, అలాగే గృహస్థులైన వారు కూడా ఉన్నారు. అలా భగవద్రామానుజ సిద్ధాంతాన్ని దర్శింపచేసేటువంటి వేదికగా ఈనాడు ఆ సిద్ధాంతంలో ఉండేటువంటి వైభవాన్ని, ఆ సిద్ధాంతపు విలువలని లోకానికి స్పష్టం చేసినటువంటి మహనీయులైనటువంటి రఘునాథాచార్య స్వామి వారి యొక్క శతాబ్ది ఉత్సవాలని జరుపుకునే వేదికగా ఈనాడు మనం దీన్ని దర్శిస్తున్నాం. చాలా సంతోషం. లోకంలో పెద్దలెప్పుడు కూడా వారు వారి ఆచార్యుల ద్వారా పొందినటువంటి జ్ఞానాన్ని వారి వరకు పరిమితం చేసుకోకుండా అందరికీ పంచుటే వారి జీవిత లక్ష్యంగా వారు వారి జీవన యానం సాగిస్తారు. ఇందాక పూజ్య శ్రీ రామచంద్ర రామానుజ స్వామి వారు చెప్పారు, గోపాలాచార్య స్వామి వారు కావచ్చు, రఘునాథాచార్య స్వామి వారు కావచ్చు, చివరి క్షణం వరకు ఎప్పుడైనా చూడండి, చాలే ఇంకేం చేస్తాం, శరీరం అనుకూలంగా లేదు, చెప్పే అవకాశం లేదు, అయినా మన దగ్గరికి ఎవరు వస్తారో మనం ఏం అంత ఓపిక ఎక్కడుంది కదా అని లోకంలో చాలామంది వారి ఉపదేశాలని కానీ లేదా వారి అధ్యాపన వ్యాసంగాన్ని కానీ మధ్యలో విరమించుకుంటే విరమించుకోవచ్చు కాక, కానీ గోపాలాచార్య స్వామి వారు లాంటి మహనీయులు, రఘునాథాచార్య స్వామి వారు లాంటి మహనీయులు వారి చివరి క్షణం వరకు కూడా వారిలో ఉన్నటువంటి జ్ఞాన సంపదని అందరికీ పంచే క్రమంలోనే వారి జీవితాన్ని గడపడం నిజంగా వారి పట్ల ఎప్పుడూ కృతజ్ఞత కలిగి ఉంటే చాలు. వారి దగ్గర సేవించుకున్నా సేవించుకోకపోయినా గ్రంథాలని లేదా వేదాంత రహస్యాలని వారిని ఒకసారి స్మరించగలిగితే చాలు, మనలో ఆ వేదాంత రహస్యాలని ఉపదేశం పొందాలని లేదా అధ్యయనం చేయాలనే సంకల్పం ఎక్కడో ఒక చోట ఒక బీజ రూపంలో ఏర్పడుతుంది. ఎవరో పెద్దలని ఆశ్రయించగలిగే యోగ్యత ఏర్పడుతుంది, లేదా పెద్దలు మనని వారే ఆశ్రయింప చేసుకుని వారిలాగా వారే మనకి వేదాంత రహస్యాలను చెప్పగలిగేటువంటి ఒక స్థితి మనలో ఏర్పడుతుంది పెద్దలను స్మరించడం ద్వారా. కేవలం స్మరించడమే అంత ప్రయోజనాన్ని కలిగిస్తే, నేరుగా ఆశ్రయించి వారి ద్వారా వారిలో ఉండేటువంటి జ్ఞాన సంపదని చక్కగా అధ్యయనం చేసినటువంటి మహనీయులు నిజంగా వారు కూడా గొప్పవారే. వేదిక మీద వారిద్దరు కూడా ఇక్కడ వేయించేసి ఉండి ఈ వేదికని చక్కగా లక్ష్మీప్రదం చేస్తున్నారు. పూజ్యశ్రీ రామచంద్ర రామానుజ స్వామి, అట్లాగే పూజ్యశ్రీ అష్టాక్షరి సంపత్ కుమార రామానుజ స్వామి. సభని ఆరంభిస్తూనే మన గ్రంథావిష్కరణతో ఆరంభించుకున్న మొట్టమొదటి గ్రంథం శ్రీ వైష్ణవ సౌభాగ్యం. ఇది కదా శ్రీ వైష్ణవ సౌభాగ్యం అంటే. గ్రంథంలో ఏముందో మనకు తెలియదు, కానీ ఈనాడు జరుగుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం ఇదే శ్రీ వైష్ణవ సౌభాగ్యం. పెద్దల్ని ఎప్పుడూ స్మరిస్తూ ఉండుట, వారి జ్ఞాన ప్రకాశం ఏ ఒక కిరణం ఆ చివరి ఆ కిరణపు స్పర్శ అయినా మన మీద పడితే చాలు తరిస్తామని భావించడమే నిజమైనటువంటి శ్రీ వైష్ణవత్వము, శ్రీ వైష్ణవ లక్షణం. అలాంటి భాగవతోత్తములంతా ఒకచోట చేరి పరమ భాగవతోత్తములను స్మరించుట కదా శ్రీ వైష్ణవ సౌభాగ్యం అని ఆరంభించారు సభని. దాని తర్వాత ఈనాడు శతజయంతి ఉత్సవాన్ని దేన్ని జరుపుకుంటున్నా, ఎవరిని స్మరిస్తూ జరుపుకుంటున్నామో వారి వైభవాన్ని స్ఫురింపజేసేటువంటి గ్రంథాన్ని ఆవిష్కరింపచేస్తూ వారు ఏ తత్వాన్ని ఉపనిషత్తులు చెప్పినటువంటి తత్వాలని లోకానికి ప్రకటించారో ఆ ఉపనిషత్తు రహస్యాలని బుధ రంజని అనేటువంటి ఒక గ్రంథం పేరుతో దాన్ని ఆవిష్కరించుకుంటూ, ఆ తర్వాత ఈ తత్వాలని లోకానికి ఆనాటి నుంచి ఈనాటి వరకు లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం అని ఆ ఆచార్య వైభవాన్ని, గురు పరంపరా వైభవాన్ని ప్రకటించేటువంటి మరొక గ్రంథాన్ని ఆవిష్కరించుకుంటూ ఇదే కదా లోకంలో సంపద, ఇదే కదా మనందరికీ లక్ష్మీప్రదమని చివరిగా పురుషకార వైభవాన్ని మనకి వైష్ణవ సంప్రదాయం ఎక్కడ ప్రారంభమైందో అక్కడి నుంచి ఆరంభిస్తూ అమ్మతో దాన్ని మనం గ్రంథావిష్కరణని పూర్తి చేసుకున్నాము ఈ వేదిక మీద. లక్ష్మీ స్తవకం అనేటువంటి గ్రంథంతో మనకి గ్రంథావిష్కరణ జరుపుకున్నాం. పెద్దలు వారి శ్రీ సూక్తులని చక్కగా పెద్దలని స్మరింపచేస్తూ వారు మనందరికీ అనుగ్రహించారు. రఘునాథాచార్య స్వామి వారు మనకి 1970వ సంవత్సరంలో పెదజీయర్ స్వామి వారు తెలుగునాట శ్రీ వైష్ణవ సంప్రదాయానికి ఒక ఊనిక ఏర్పడడానికి కారణమైనటువంటి మహనీయులు. రామచంద్ర వైభవాన్ని ఆసేతు హిమాచలం కాదు, ఆ సీతా సేతు వరకు అంటారు మనకి నేపాల్ దేశస్తులు. వాళ్ళు ఆసేతు హిమాచలం అంటే వాళ్ళు అంగీకరించరు. సీతమ్మ పుట్టిన దగ్గర నుంచి సేతు సీతమ్మను తిరిగి రాముడు తనతో చేర్చుకున్నటువంటి సేతువు దాకా కూడా ఇదంతా కూడా పుణ్యభూమి, వైదిక సంస్కారం కలిగిన భూమి. ఆనాడు వారు శ్రీరామ క్రతువులు ఆ సేతు సీతమ్మ వారి జన్మించినటువంటి నేపాల్లోనూ ఇటు భారత పుణ్యభూమిలోనూ అన్ని చోట్ల 108 శ్రీరామ క్రతువులు నిర్వహించి లోకానికి భక్తిని అలాగే శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని పరిపూర్ణంగా ఆచరణాత్మకంగా వారు చూపించినటువంటి మహనీయులు. వారి అనుగ్రహంతో జీయర్స్వామి వారు దాన్ని ఖండాంతరాల దాకా దాన్ని విశ్వవ్యాప్తం చేసి శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని ఈనాడు బొట్టు పెట్టుకుంటున్నాము, ఓ చక్కటి శిఖధరిస్తున్నాము, కొద్దో గొప్ప పెద్దలని గౌరవిస్తున్నామంటే వారి యొక్క ఆచరణ, వారిలో ఉండేటువంటి జ్ఞాన ప్రకాశమే. ఆ మహనీయులు 1970వ సంవత్సరంలో రఘునాథాచార్య స్వామి వారికి ఉభయ వేదాంత ఆచార్య అని వారిని ఆనాడు సత్కరించారు. ఇలా ఎన్నో సత్కారాలని మహనీయులైనటువంటి జ్ఞాన సంపన్నులైనటువంటి రఘునాథాచార్య స్వామి వారిని వరించాయి. వారిని వరించుట అంటే లోకంలో చూడండి, కళ్యాణ గుణాలు రాముని చేరి ఉండడం అంటే ఏంటి అంటే వీటికి ఒక ఉనికి కావాలంటే ఒక స్థానం కావాలి. గుణాలన్నీ కూడా భగవంతుని చేరి ఉంటాయి. అవి ప్రకాశించడం కోసం భగవంతుని చేరి ఉన్నట్టుగానే లోకంలో ఎన్నో పురస్కారాలు రఘునాథాచార్య స్వామివారిని వారినే వరించాయి. తెలుగు విశ్వవిద్యాలయం ద్వారా ఉత్తమ సంస్కృత పండితులుగాను, అలాగే ఉత్తమ వేదాంత పండితులుగా మరొకరి చేత, అలాగే కాకతీయ విశ్వవిద్యాలయం ద్వారా ఒక డాక్టరేట్ని, అలాగే ఇందాక చెప్పారు కవి శతాబ్ది కేసరి అని, ఆ తర్వాత మహోపాధ్యాయ శాస్త్ర రత్నాకర, ఇలాంటి ఎన్నో పురస్కారాలు రఘునాథాచార్య స్వామి వారిని వరించే. వారి పేరు కూడా రఘునాథులే. ఇందాక చెప్పుకున్నాం కదా కళ్యాణ గుణాలు, 16 కళ్యాణ గుణాలు ఎవరిలో ఉన్నాయంటే ఆయన పేరు కూడా రఘునాథుడే. కనుక వారిని చక్కగా ఉపాసన చేసి, ఇందాక పెద్దలు చెప్పారు అతిమానుష స్తవం అంటే వారికి చాలా ఇష్టమని. ఎందుకు అంటే రఘునాథాచార్య స్వామి వారికి ఈ పంచస్తవాల పట్ల విపరీతమైనటువంటి ప్రేమ. దాంట్లో అతిమానుష స్తవం ఒకటి, వరదరాజస్తవం ప్రీతి అని ఇందాక చెప్పాను. ఈ అతిమానుష స్తవం చెప్పినది శ్రీరామచంద్రుడు మానవ విలువలను లోకంలో చాటడానికి భగవంతుడు రామ అవతారాన్ని తాను పొంది లోకాన్ని నడిపిస్తే ఆ రాముడిలో ఉండేటువంటి అతి మానుషము ఏదైతే ఉందో ఎన్నో లోకానికి ఆయన మార్గాన్ని చూపించాడు, ఉపకారాలు చేశాడు. ఈనాటికి కొన్ని కోట్ల సంవత్సరాలు గడుస్తున్న రాముడిని మనం స్మరిస్తూనే ఉన్నాం. అలాంటి రామతత్వాన్ని పరిపూర్ణంగా ఉపాసన చేసినటువంటి మహనీయులు కనుక అవే గుణాలు చక్కగా ప్రకాశిస్తూ అందరికీ ఏదో ఒక రకంగా మనం ఏదైనా ఒక ప్రయోజనాన్ని కలిగించాలి. శరీరాన్ని భగవంతుడు ఇచ్చినందుకు భగవంతుడి పట్ల ఉపకార స్మృతి కలిగి ఉండి లోకానికి ఆ తత్వాన్ని తెలియజేయడం, ఎవరికి ఏ రకంగా మనం ప్రయోజనాన్ని కలిగించగలిగితే, జ్ఞానాన్ని పంచగలిగితే అదే మన జీవిత లక్ష్యంగా ఉంటుంది అని తెలిసినటువంటి మహనీయులు రఘునాథాచార్య స్వామి వారు. వారి శతాబ్ది ఉత్సవాలలో పెద్దలందరితో కలిసి భాగవతోత్తములైన మీతో కలిసి పాల్గొనగలిగేటువంటి ఒక భాగ్యాన్ని మాకు భగవంతుడు కలిగించినందుకు స్వామి యొక్క శ్రీచరణాలలో ప్రార్థన చేస్తూ, వేదిక మీద చేరి ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా స్వరూపానురూపంగా వారందరినీ కూడా స్మరిస్తూ జై శ్రీమన్నారాయణ.